Hello guys, welcome to our channel. So ఈరోజు అయితే మనము బొక్కల పులుసు ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా అయితే గ్యాస్ ఆన్ చేసుకొని కుక్కర్ పెట్టుకొని దాంట్లోకి అయితే సరిపడినంత ఆయిల్ అయితే వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత దాంట్లోకి అయితే కొంచెము హీట్ ఆయిల్ హీట్ అయ్యాక దాంట్లోకి అయితే మనము శనగపప్పు, జీలకర్ర, మళ్ళీ ఆవాలు అయితే వేసేసుకోవాలి.
ఎవరు సార్ ఆయన వాళ్ళ అన్న వాళ్ళ మనవడే కదా, ఆయనకే మరి.
సో అప్పుడు చిట్పట అన్న అంటుంది కదా అవి. సో అప్పుడైతే మనము చాప్ చేసుకున్న ఆనియన్స్ అండ్ చిల్లీ అయితే వేసుకోవాలి.
మొత్తం మొత్తం
వేసుకొని అయితే మనం కొంచెం కలుపుకోవాలి.
ఇప్పుడు
కొంచెం ఫ్రై అయ్యాక ఆనియన్స్ అప్పుడైతే మనము సరిపడినంత అల్లం అయితే వేసేసుకోవాలి. పచ్చివాసన పోయే వరకు కలుపుకోవాలి.
అదే చేసి
సో ఇప్పుడైతే పసుపు వేసేసుకుందాం. పసుపు వేసుకున్న తర్వాత అయితే కలుపుకోవాలి. నెక్స్ట్ అయితే మనము ఆ బొక్కలు ఉంటాయి కదా, నేనైతే హాఫ్ కేజీ తీసుకున్నాను. సో దాంట్లో అయితే కొంచెం ఉప్పు, కొంచెం పసుపు అండ్ కొంచెం ఆయిల్ అయితే పోసుకొని కలిపి పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత ఇప్పుడు కుక్కర్లో అయితే మనము బొక్కలు అయితే వేసేసుకోవాలి. వేసుకొని కలుపుకుందాం. సో ఇప్పుడైతే కొంచెం సాల్ట్ అయితే వేసేసుకుందాం. మీ క్వాంటిటీని బట్టి అయితే మీరు వేసుకోవాలి. కొంచెం లడ్డుప్పు వేసుకున్నాక మళ్ళీ కలుపుకుందాం.
బండి పెట్టేసి రెండు ఎప్పుడో
సో అలా కలుపుకున్న తర్వాత మూత పెట్టుకోవాలి.
బాగా ఇస్తున్నాను
మళ్ళీ తీసి చూస్తే మనము కొంచెము అవి సాఫ్ట్గా అవుతాయి. అంటే అవి బొక్కలు కాబట్టి అలానే ఉంటాయి. కాకపోతే కొంచెం దాంట్లో ఉన్న కొంచెం స్కిన్ అనేది కొంచెం సాఫ్ట్గా అయినప్పుడు మనం మూత తీసుకున్నాక కారం వేసుకోవాలి. మీరు తినే స్పైసీని బట్టి మీరు వేసుకోవాలి.
నేనైతే ఇంతసేపు లైక్ ప్లేటే పెట్టుకున్నాను, ఎందుకంటే మళ్ళీ మనం వేడి ఉన్నప్పుడు కుక్కర్ మూత తీయొద్దు అని అంటారు కదా. సో అందుకైతే నేను నార్మల్గా మూత పెట్టుకుని లైక్ ఒక ప్లేట్ పెట్టుకున్నాను. ఇప్పుడైతే ఇప్పుడు వాటర్ పోసుకోవాలి కారం వేసుకున్న తర్వాత.
అది మొత్తం బయటకు వచ్చిన చూసిన ఫైలు మామూలుగా పది నిమిషాలు.
ఇప్పుడు నేను వాటర్ పోసుకున్నాక ఇప్పుడైతే నేను మూత పెట్టుకున్నాను, కుక్కర్ మూత. మళ్ళీ పెట్టుకొని తీసేసరికి నేను ఇలా మసాలా వేసుకొని సర్వ్ చేసుకున్నాను. నేనైతే హాఫ్ కేజీ తీసుకున్నాను కాబట్టి త్రీ ఫోర్ విజిల్స్ పట్టింది అది ఉడకడానికి. సో గాయస్, మన స్పైసీ స్పైసి బొక్కల కర్రీ తెలంగాణ స్పెషల్ అయితే రెడీ అయింది. అండ్ ప్లీజ్ సబ్స్క్రైబ్, ట్రై చేయండి ఈ రెసిపీని అయితే.